Hi friends, అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Friends,
మీ అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. So new year celebration cake తెచ్చుకున్నాము. అండ్ ఇంకొకటి కూడా ఉందండి, మన channel monetization అయింది. సో ఆ సెలబ్రేషన్ కూడా మేము కలిసి చేసుకుంటున్నాము. సో రెండు సెలబ్రేషన్స్ ఒకేసారి చేసుకుంటున్నాము. మానిటైజేషన్ అయ్యాక మేము యాక్చువల్లీ కేక్ కట్ చేయలేదండి, ఎందుకంటే న్యూ ఇయర్ కూడా ఉంది కదా. సో రెండు ఒకేసారి సెలబ్రేట్ చేసుకుందామని, సో దానికోసమని మేము ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. సో మీ అందరికీ కూడా ఈ కేక్. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు, ఎందుకంటే మీరు చూడబట్టే మా channel monetization అయింది ఇంత తొందరగా. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యారండి. సో ఇదంతా కూడా మీ క్రెడిటే. సో మీకు కూడా స్మాల్ పార్టీ అనమాట. ఫస్ట్ మీకు మీకు పెట్టాకే మేము తింటామన్నమాట. Happy new year. అందరూ నైట్ ట్వెల్వ్ కేక్ కట్ చేసుకుంటే మేము మార్నింగ్ ట్వెల్వ్ కేక్ కట్ చేసుకుంటున్నాము. సో మా పరిస్థితి అలా ఉందన్నమాట. నైట్ ఏమో పిల్లలు నిద్రపోయారు, సో కేక్ కట్ చేయలేదు. ఇప్పుడేమో మార్నింగ్ పని అయ్యి లేచేటప్పటికి ఈ టైం అయింది. సో ఇప్పుడు కేక్ కట్ చేసుకుంటున్నాము.
happy new year.
Happy new year.